దయచేసి కూర్చోవాలండి, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తున్నారు? కూర్చోండి. ఒకటి. రెండవది కడకంచి బాలమణి, ఒకసారి చూపించండి.
అది కొంచెం మీరు లూజ్గా పెట్టకుండా.
లేదు సార్, 2 ఫోల్డ్స్ సార్. ఒకటి కడకంచి బాలమణి, రెండవది కడకంచి బాలమణి, మూడవది. ప్లీజ్ ఫోర్స్ కూడా కొద్దిగా కొద్దిగా పక్కన జరండి సార్. కొద్దిగా ఇట్లా రండి, ఇట్లా రండి సార్, ప్లీజ్ ఒక పక్క రండి సార్.
మీరు ఇట్లా
ఇట్లా వచ్చేయండి, ఇట్లా ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి, నో ప్రాబ్లం. ఇట్లా మీకు లైట్ కనబడుతుంది, దయచేసి ఇట్లా రండి, ఇట్లా రండి.
రండి, ఇక్కడ ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
మూడోది కడకంచి బాలమణి, నాలుగవది. ఒకసారి చూడండి సార్, అక్కడ కెమెరా కూడా ఉంది. నాలుగవది. ఇది ఐదవది కడకంచి బాలమణి, కాంగ్రెస్ అభ్యర్థి. గోపగాని సుగుణాకర్ సార్. రెండవది సుగుణాకర్, గోపగాని సుగుణాకర్, గోపగాని సుగుణాకర్ థర్డ్ వన్. ఇది నాలుగవది గోపగాని సుగుణాకర్.
డబ్బా చిన్నగా ఉంది, పెద్ద డబ్బాలు ఇస్తారు.
పెద్ద డబ్బా లేదా? పెద్ద డబ్బా ఉందా? పెద్ద డబ్బా ఉందా లేకపోతే
చిన్న చిన్న ఉంది.
పెద్ద ఉందా?
ఇవన్నీ కలవడం కాదు.
ప్లాస్టిక్ ఉందా? వేరే ఏది ట్రాన్స్పరెంట్ లేకున్నా పర్వాలేదు, డబ్బా వేరే ఏదైనా తీసుకురండి, కలుపుదాం.
ఎందుకంటే అవి మిక్స్ కావు, పైన ఉన్నాయి పైన ఉన్నాయి, కింద ఉన్నాయి కింద ఉన్నాయి.
మిక్స్ కావు.
బకెట్ లాంటిది.
ఏదైనా వేరే తీసుకు తొందరగా.
సైడ్ నుంచి తీసుకో, అటకి తీసుకో.
మిక్స్
చెప్పండి, కలిపినారు.
ఒకసారి ట్రై చేయండి, కలపండి చూద్దాం ఎట్లా కలుస్తుంది. అంటే అవి రోల్ కావాలి. రోల్ అది ఏమైందంటే ఎక్కడుంది అక్కడే ఎగురుతుంది.
బకెట్ లాంటిది.
ఇట్లా రోల్ అయితే మట్టి దొరుకుతుంది.
బకెట్ లాంటిది.
మనకేమైందంటే ఎటు స్టాగ్నెంట్ ఇదే స్టాగ్నెంట్.
ప్లాస్టిక్ బకెట్ ఉన్నారు.
కనబడకపోతున్నా పర్వాలేదు సార్.
రైట్, మనమైతే జనగామలో మున్సిపల్ చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి డీటెయిల్స్ ని చూస్తున్నాం. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలో అయితే గందరగోళం నెలకొంది. ఇటు బీఆర్ఎస్ కి 16 ఓట్లు అలాగే కాంగ్రెస్ కి 16 ఓట్లు సమానంగా రావడంతో అయితే లాటరీ ద్వారా ఎన్నిక పద్ధతి అయితే కొనసాగిస్తున్నారు. మనం ఎక్స్క్లూజివ్ గా లైవ్ లో చూడొచ్చు. సో లాటరీ ద్వారా అయితే ఈ ఎన్నిక అనేది జరగబోతుంది. సో మరి జనగాంలో మున్సిపల్ చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి మనం విజువల్స్ చూడొచ్చు. లాటరీ ద్వారా ఈ ఎన్నిక అనేది జరుగుతుంది. సో ఇటు కాంగ్రెస్ కి 16 ఓట్లు అలాగే బీఆర్ఎస్ కి 16 ఓట్లు ఈక్వల్ గా ఉండటంతో లాటరీ పద్ధతి ద్వారా ఈ ఎన్నిక అనేది జరగబోతోంది.
బాక్స్ లాంటిది ఉంది కానీ ఇక్కడ ఎస్ఎస్సిందిలో మొత్తం కూడా బాగా
ఇక్కడే కలుపుతాం సార్.
ఆ బాక్స్ బోర్లేండి, ఆ బాక్స్ బోర్లేండి,
దాని మీద వేసేసి దాని మీద బోర్లు వేసి ఇట్లా షేక్ చేయండి సార్.
బోర్లేండి సార్ దాని మీద బోర్లు అందులో ఏం అట్లా కాదు, ప్యాడ్ ఉంది, ఇది ఇట్లా పెట్టేసి ప్యాడ్ అలా ఇలా పోయండి,
అట్లా అట్లా వేసుకోండి సార్ ఫస్ట్. అట్లా పెట్టేయండి.
అట్లా పెట్టి ఊపరాడు. అందులో ఏంటి, అందులో వేసేసి
అన్ని లోపల వేయండి సార్, అట్లా బకెట్ వేయండి సార్.
లోపల ప్యాడ్ పెట్టండి సార్, ప్యాడ్ పెట్టి బాగా ఊపండి, అటు ఇటు తిప్పాలి. కింది పైకి పట్టుకోండి సార్, కింది పైకి మొత్తం కింది పైకి తీసేటప్పుడు అందుకే ఇట్లా చేయి పెట్టి
సార్ సార్
అందులో పెట్టి మీరు అది కూడా పూర్తిగా అవ్వకుండా
మీరు ఇట్లా ఇట్లా సార్.
ఒకటి తీస్తున్నాను సార్.
అట్లే లోపల ఇట్లా చేయి పెట్టి అంతే.
ఇది చూడాలి, చూడకుండానే తీస్తున్నా, చూడకుండానే తీస్తున్నా.
ఓకే ఓకే,
ఒకటి తీస్తున్నా, సింగిల్. బాలమణి. మీరు కొన్ని చేయకండి దయచేసి, నిశ్శబ్దం చేయండి, నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్,
వాడిని పంపించాలి, వాడిని పంపించాలి. నెక్స్ట్ ఎన్నిక కాదు, నెక్స్ట్ ఎన్నిక కాదు, ఇక్కడ కూర్చుంటే వాడిని పంపించాలి.
నిశ్శబ్దంగా ఉండండి దయచేసి. నెక్స్ట్ వైస్ చైర్మన్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రాసెస్ నడుస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోవడానికి వీళ్ళు కూర్చోండి దయచేసి. మీరు ఎందుకు లేస్తున్నారు? కూర్చోవాలమ్మా. వైస్ చైర్పర్సన్ యొక్క ఎన్నికలు జరుగుతాయి, ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోవడానికి వీల్లేదు. మీరు క్యాప్చర్ చేయండి అమ్మా. బాబు
సార్.
కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి సార్, దయచేసి కూర్చోవాలి సార్, ప్లీజ్ దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి, వదిలేయండి. సిఐ గారు, సిఐ గారు, ఎస్పీ గారు, ఎస్పీ గారు.
రైట్, ఇక బిగ్ breaking news చూడొచ్చు. జనగాం మున్సిపల్ పీఠం అయితే కాంగ్రెస్ కి చెందిన కడకంది బాలామణి అయితే కైవసం చేసుకుంది. మనం ఇప్పటివరకు లైవ్ లో చూస్తాం, లాటరీ ద్వారా ఎన్నిక జరిగింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఎంతో ఉత్కంఠ నడుమ సాగింది, మొత్తానికైతే లాటరీ ద్వారా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
శాలిని, ఉదయం నుంచి కూడా ఉత్కంఠంగా అయితే ఇటు జనగామ మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎవరు గెలుపొందుతారా అని ఉత్కంఠ కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ అభ్యర్థులు, ఇటు బీఆర్ఎస్ అభ్యర్థులు అయితే చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాలకు సమాన బలం ఉండటంతో లాటరీ ద్వారానే ఎన్నుకోవాలని నిర్ణయించడం, లాటరీ పద్ధతిలో ఎన్నుకునే విధంగా అయితే అందరూ అంగీకారంతో లాటరీ తీయడం జరిగింది. ఆ లాటరీలో బాలామణి కాంగ్రెస్ అభ్యర్థి చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గా కాంగ్రెస్ అభ్యర్థి బాలామణి పేరు రావడంతో మొత్తం కాంగ్రెస్ లో అయితే సంబరాలు అయితే మొత్తం మొదలయ్యాయి. ఇప్పటికే ఒక పక్క ఉత్కంఠంగా సాగిన ఈ యొక్క ఎన్నిక లాటరీ ద్వారా తిరిగి అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవటం కొంత కాంగ్రెస్ లో ఆనందం అయితే ఆనందం వెల్లివిరిసిందని చెప్పుకోవచ్చు. మొత్తం జనగామలో సంబరాలు అయితే మొదలయ్యాయి. ఈ పక్క మరో పక్క ఇటు బీఆర్ఎస్ పార్టీ కొంత తీవ్ర నిరాశలో అయితే ఉన్న పరిస్థితి అయితే జనగామలో ఉంది. శాలిని,
బీఆర్ఎస్ సంబంధించిన అభ్యర్థులు ఏమంటున్నారు చంద్రశేఖర్ దీనిపై?
ఇరు వర్గాలు ఒప్పుకున్న తర్వాతనే ఇటు ఇద్దరికి సమానం ఉన్నాయి. ఇటు ఎక్స్ అఫీషియో 2 ఓట్లతో కలుపుకొని ఇటు 16 కాంగ్రెస్ కి 16 బీఆర్ఎస్ కి ఉన్న నేపథ్యంలోనే ఇరు వర్గాల అంగీకారంతోనే లాటరీ తీశారు. ఆ లాటరీ నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ అభ్యర్థి బాలామణి పేరైతే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంత డైలమాలో పడిపోయిన పరిస్థితి అయితే బీఆర్ఎస్ నాయకులకు ఉంది. ఒక్కసారిగా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపొందడంతో బీఆర్ఎస్ అభ్యర్థులు కొంత నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే పోడియం ని చుట్టుముట్టి కొంత అధికారులతో ఆర్గ్యుమెంట్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ మున్సిపల్ కేంద్రంలో అయితే కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. కాకపోతే ఇరు వర్గాలు అంగీకారం తర్వాతనే లాటరీ ద్వారా ఎన్నుకోవడంతో అయితే అధికారులు బాలామణి చైర్మన్ గా గెలిచినట్టుగా అయితే ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. Shalini.
Right, thank you Chandrasekhar.